ఇంకా సత్యం వాళ్ళ ఇంట్లో అయితే దీపావళి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. సత్యం అయితే ఇంట్లో వాళ్ళందరికీ కూడా బట్టలు తెచ్చాడు. ముగ్గురు కోడళ్ళకి, సత్ ప్రభావతికి, బాలుకి, మిగతా ఇంట్లో వాళ్ళందరికీ కూడా పట్టుబట్టలు అయితే తెచ్చాడనమాట. అందరూ వెళ్ళి కట్టుకోండి అమ్మా అని చెప్పేసి ఆయన బాధ్యతగా బట్టలన్నీ ఇచ్చేసాడండి. ప్రతి ఇంట్లో ఇలాంటి మామ ఉంటే చాలా బాగుంటుంది. మీనాకైతే చాలా సపోర్ట్ అనమాట. ఇంకా మీనా, శృతి వీళ్ళంతా పైకి వెళ్ళారనమాట శారీస్ కట్టుకొని వచ్చేదానికి. ఇంకా ముగ్గురు కలిసి వస్తుంటే మహాలక్ష్మిలాగా ఉన్నారమ్మా అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. ఇంకా బాలు అయితే మీనానైతే అలానే చూస్తూ ఉండిపోతాడు. మీనా ఈ చీరలో చాలా బాగున్నావు మీనా నువ్వు అని చెప్పేసి బాలు అంటే ఇంకా మీనా చాలా సిగ్గుపడిపోతుంది. ఇంకా రో రోహిణిని కూడా మనోజ్, రోహిణి నువ్వు ఈ చీరలో చాలా బాగున్నావు రోహిణి అనేటప్పటికి thanks Manoj అంటుంది. శృతి శృతిని కూడా రవి, శృతి ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు శృతి అంటే thanks Ravi అనేసి శృతి కూడా అంటుంది. పండగ అయితే చాలా హ్యాపీగా జరుపుకుంటున్నారు వీళ్ళ కుటుంబంలో అందరూ.